హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో మొట్టమొదటి మొ- ఆ, మొత్తానికైతే ఇండియా ఆరు వికెట్ల తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. సో కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇంకా మనకి నెగిటివ్ నెట్ రన్ రేట్ మాత్రమే ఉంది. లెవెన్ పాయింట్ టూ ఓవర్స్లో ఛేదించాల్సిన run rate eighteen point five overs దాకా వెళ్ళింది. సో దానివల్ల మన నెట్ రన్ రేట్ ఇంకా మైనస్లోనే ఉండిపోవడం అయితే జరిగింది. శ్రీలంకతో కంపల్సరీగా గెలవాలి అండ్ ఆస్ట్రేలియాతో కూడా గెలవాలి. ఎందుకంటే శ్రీలంకతో గెలిచి ఆస్ట్రేలియాతో లేకపోతే చాలా కష్టం అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ మ్యాచ్ ఎలా సాగింది వివరాలకు వెళ్ళిపోదాం. Let's move to the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన కెప్టెన్ బ్యాటింగ్ ఎంచుకుంది ఫాతిమా సనా. సో వాళ్ళకి స్టార్ట్ అయితే అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు. ఫస్ట్ రన్ దగ్గరే ఫస్ట్ వికెట్ అయితే పడిపోవడం అయితే జరిగింది. రేణుకా సింగ్ ఠాకూర్ గుల్ ఫెరోజాని గోల్డెన్ డక్గా వెనుతిరగడం ఆ, జరిగింది. తర్వాత వచ్చినటువంటి ఆ, సిద్రా అమీన్తో కలిసి ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ నెలకొల్పినా కానీ ఆ పార్ట్నర్షిప్ ఎంత డెవలప్ అవ్వలేదు. సో ఎయిట్ రన్స్కి సిద్రా అమీన్ అవుట్ అయిన తర్వాత సెవెంటీన్ రన్స్కి మునివాలి అవుట్ అయింది. సెవెంటీ వన్ వరకు అయితే వికెట్స్ పడుతూనే ఉన్నాయి. సెవెన్ వికెట్స్ పడ్డ తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా నిదాదార్తో కలిసి సదియా ఇక్బాల్ ఇద్దరు ఒక ట్వంటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. కానీ ట్వంటీ ఎయిట్ రన్స్ వేసి నిదాదార్ అవుట్ అయింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత సదియా ఇక్బాల్ మాత్రం నాట్అవుట్గానే ఉండడం అండ్ మొత్తానికి లాస్ట్లో నష్రా సంధు వచ్చి టూ రన్స్ అండ్ ఫోర్ కొట్టడంతో హండ్రెడ్ అండ్ ఫైవ్ వరకు అయితే వెళ్ళింది score board. So Renuka Singh Thakur and అందరూ ఇండియా పరంగా ఫీల్డింగ్ ఫీల్డింగ్లో కొన్ని క్యాచెస్ మిస్ చేసినా కానీ ఎక్కువ వరకు అయితే చేసిన మిస్టేక్స్ జరగలేవు. కాకపోతే కొంతవరకు ఒక టూ are three catches అయితే మిస్ అయ్యాయి. కానీ ఆల్మోస్ట్ అయితే అంతా కవర్ చేశారని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్తో ఏదైతే చేశారో అది రిపీట్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ ఫైవ్ రన్స్ చేసింది పాకిస్తాన్. రేణుకా సింగ్ ఠాకూర్కి ఒక వికెట్ వచ్చింది. ఆ తర్వాత దీప్తి శర్మకి ఒక వికెట్, శ్రేయాంక పాటిల్కి, అరుంధతి రెడ్డికి, శ్రేయాంక పాటిల్కి రెండు వికెట్లు రాగా అరుంధతి రెడ్డికి మూడు వికెట్లు అయితే వచ్చాయి. So Arundhati Reddy for the first time three wicket haul తీసుకోవడం జరిగింది. ఈ wicket first three wicket haul కింద చెప్పుకోవచ్చు. పాకిస్తాన్పై ఫస్ట్ అచీవ్మెంట్గా చెప్పుకోవచ్చు ఫస్ట్ త్రీ వికెట్ హాల్ అనేది. ఇప్పటివరకు ఎప్పుడు తీసుకోలేదంట. సో అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఇండియా టార్గెట్ వచ్చేసి లెవెన్ పాయింట్ టూ ఓవర్స్లో ఛేదిస్తేనే నెగిటివ్ రన్ రేట్ కాస్త పాజిటివ్లోకి వచ్చే అవకాశం ఉన్నట్టు డిస్కస్ చేశారు. కానీ అది అమలు చేయలేకపోయారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఫైవ్ ఓవర్స్లో రన్ రేట్ చాలా స్లోగా వెళ్ళింది. పిచ్ కూడా చాలా స్లో ఉండడంతో మన ఇండియన్ బౌలర్సే కాకుండా పాకిస్తాన్ బౌలర్స్ కూడా స్లో బాల్స్ని బాగా కన్సిడర్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. అయితే స్మృతి మంధాన అండ్ షఫాలి వర్మ ఉన్నంత వరకు రన్ రేట్ అనేది చాలా స్లోగా మూవ్ అయింది. ఎప్పుడైతే స్మృతి మంధాన సెవెన్ రన్స్ వేసి ఎయిటీన్ రన్స్ పార్ట్నర్షిప్ దగ్గర బ్రేక్ అయిన తర్వాత స్లో అయిన రన్ రేట్ కాస్త ఫాస్ట్గా కొంచెం యావరేజ్గా అయితే వెళ్తూ వచ్చింది. జమీమా రోడ్రిగ్స్ ఎప్పుడైతే వచ్చిందో ఆమె రన్నింగ్ బిట్వీన్ the wicket చాలా ఇంప్రూవ్ కదా, చాలా ఫాస్ట్ కదా. సో ఆమె వచ్చిన తర్వాత కొంచెం రన్ రేట్ అనేది మెరుగుపడింది. కొంచెం ఫాస్ట్గా అయితే రన్స్ కూడా రావడం అయితే జరిగాయి. పార్ట్నర్షిప్ మంచిగానే బిల్డ్ అవుతున్న సమయంలో షఫాలి వర్మ క్యాచ్ ఇచ్చి అవుట్ అయింది. Thirty two thirty two runs చేసి అవుట్ అయింది. ఫిఫ్టీకి చేరువలా వస్తూనే ఉంది. అప్పటి వరకు పార్ట్నర్షిప్ బలపడుతూ వచ్చింది. కానీ స్మృతి సారీ షఫాలి వర్మ అవుట్ అయిన కొద్దిసేపటికే రిషా ఘోష్ని తీసుకొచ్చారు. అగ్రెసివ్గా ఆడుతుంది, కొంచెం ఎంతో కొంత మెరుగుపడుతుంది రన్ రేట్ అనుకున్న టైంలోనే వచ్చిన ఫస్ట్ బాల్కి అవుట్ అయింది జీరో రన్స్కి. తర్వాత హర్మన్ప్రీత్ మరో వికెట్ పడనీయకుండా జాగ్రత్త పడి జాగ్రత్త పడినా కానీ సారీ రిచా జమీమా రోడ్రిగ్స్ మాత్రం ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడనీయకుండా అయితే జా జాగ్రత్త పడింది. కానీ లాస్ట్ ఫోర్ రన్స్ కావాల్సిన టైంలో నైన్ బాల్స్ ఉన్నాయి. బిగ్ షాట్ ఆడి తన నెక్పై ఇంజురీ చేసుకుంది. ఇప్పుడైతే ఇంజురీ పరంగా అయితే బాధపడుతుంది. ఎందుకంటే ఒకవేళ హర్మన్ప్రీత్ కౌర్ శ్రీలంకతో జరిగేటువంటి మ్యాచ్లో కోలుకోకపోతే మాత్రం స్మృతి మంధాన వ్యవహరించే అవకాశం ఉంది. ఎందుకంటే తనే వైస్ కెప్టెన్ కాబట్టి. ఏమో చూద్దాం, అప్పటి వరకు అయితే కోలుకోవాలని అయితే కోరుకుందాం. అండ్ ట్వంటీ నైన్ రన్స్ వేసి రిటైర్ హట్గా వెనుదిరిగిన తర్వాత సజనా సంజీవన్ రావడం, పూజా వస్త్రాకర్కి పూజా వస్త్రాకర్కి రీప్లేస్మెంట్గా తీసుకొచ్చారు సజనా సంజీవన్ని. సో తను ఫోర్ రన్స్ వేసి నాట్అవుట్గానే ఉండటం అయితే జరిగింది దీప్తి శర్మతో పాటు. సో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అవర్స్లో ఫోర్ వికెట్స్ కోల్పోయి సిక్స్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఫాతిమా సనాకి రెండు వికెట్లు వస్తే ఒమైమా సోహెల్కి అండ్ నష్రా సంధుకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే త్రీ ఫర్ నైన్టీన్ చేసినటువంటి అరుంధతి రెడ్డికి player of the match award అయితే వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.